Hi friends, welcome to Firoz fb properties Nellore. ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ ప్రాపర్టీని అయితే తీసుకొచ్చేసానండి. మన vedayapalem లో మంచి లొకేషన్లో రోడ్డుకి దగ్గరగా ఉండే విధంగా ఒక ప్రాపర్టీ అయితే తీసుకొచ్చేసాను. ముందుగా మీలో ఎవరైనా కొత్త వారు మా ఛానల్కి వచ్చి చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ కూడా ప్లాట్లు కావచ్చు, హౌసెస్ కావచ్చు, కమర్షియల్ కావచ్చు, రెసిడెన్షియల్ కావచ్చు, ఎట్లాంటి ప్రాపర్టీస్ అయినా కూడా తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు మంచి మంచి ప్రాపర్టీస్, జాక్పట్ ప్రాపర్టీస్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం ఎప్పటికప్పుడు. అట్లాగే ఈరోజైతే ఒక సౌత్ ఫేసింగ్ తోటే ఉన్నటువంటి ప్రాపర్టీని అయితే తీసుకొచ్చామండి. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ ఉండే ప్రాపర్టీ అండి. vedayapalem కి మెయిన్ రోడ్కి జస్ట్ నియర్ బైలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. మంచి లొకేషన్, అట్లాగే చాలా బాగుంటుంది. రోడ్డు కూడా 30 ఫీట్ రోడ్ అండి. సైట్ వచ్చేసి 18 అంకణాల స్థలం అండి. 18 అంకణాల స్థలంలో మీకు 24 అంకణాల కట్టుబడి, ground floor, first floor. Ground ఫ్లోర్లో మీకు 2 సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ అయితే ఉంటామండి. ప్రజెంట్ అయితే మనం గ్రౌండ్ ఫ్లోర్లో వీడియో చూస్తున్నాము. గ్రౌండ్ ఫ్లోర్లో మీకు 2 సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ అయితే ఉంటాయి. కిందంతా కూడా మీకు పార్కింగ్ టైల్స్ చూడొచ్చండి మీరు. నీట్గా బ్యాక్ సైడ్ కూడా మీకు ప్లేస్ అయితే ఉంటుంది. ప్రతి పోర్షన్లో మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. అట్లాగే మీకు కామన్గా కూడా బాత్రూమ్స్ అయితే ఇచ్చున్నారండి. మీకు గ్రౌండ్ ఫ్లోర్లోనే 2 మళ్ళీ సపరేట్గా కామన్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. బోర్ ఉంది మీకు. అట్లాగే వాటర్ ఫెసిలిటీ అయితే ఎప్పుడు కూడా ఇక్కడ వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదండి. అట్లాగే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి నీట్గా మీకు డబుల్ బెడ్రూమ్ పోర్షన్ అయితే ఒకటే కన్స్ట్రక్షన్ జరిగింది. పైన డబుల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంటుంది. టోటల్గా గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా 3 పోర్షన్స్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో మీకు కామన్ ఏరియా కూడా ఇచ్చారండి. బ్యాక్ సైడ్ మీకు హౌస్కి బ్యాక్ సైడ్ వాషింగ్ ఏరియా కూడా ఉంటుందన్నమాట. మీకు లోపలే మీకు 2 అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి, 2 బెడ్రూమ్స్ ఉంటాయి. ఈ ప్రాపర్టీ ఆల్రెడీ లోన్లో ఉందండి. ప్రజెంట్ లోన్లో ఉంది. 10 lakhs loan తీసుకున్నారు బ్యాంక్లో. సేమ్ బ్యాంక్లో మీరు లోన్కి వెళ్ళిపోవచ్చు, లేదా అనుకుంటే మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్కి అయితే వెళ్ళొచ్చండి. డాక్యుమెంటేషన్ అంతా కూడా క్లియర్గా ఉంది. అట్లాగే మీకు ఎటువంటి వీధి పోట్లు అయితే లేవండి. ఈ ప్రాపర్టీకి ఎటువైపు నుంచి కూడా మీకు వీధి పోట్లు అయితే ఉండవు. పక్కా జెన్యూన్ ప్రాపర్టీ, ఓన్గా కన్స్ట్రక్షన్ జరిగినటువంటి ప్రాపర్టీ అండి. సొంతగా దగ్గరుండి కట్టించుకున్న ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి 65 లక్షలు చెప్తున్నారు. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ తగ్గే అవకాశం ఉంటుందండి. మీరు డైరెక్ట్గా వచ్చినప్పుడు మా ద్వారా ఓనర్ తోటే మాట్లాడవచ్చు. ఒకవేళ మీరు ప్రాపర్టీని చూడాలి అనుకుంటే మీరు వెంటనే స్క్రీన్ మీద వచ్చే మెంబర్స్కి అయితే కాల్ చేసేసేయండి. ఇటువంటి మరిన్ని ప్రాపర్టీస్ మా దగ్గర చాలా ఉన్నాయండి. నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో 10 లక్షల దగ్గర నుంచి కూడా మా దగ్గర ప్రాపర్టీస్ అయితే అందుబాటులో ఉంటాయి. 10 కోట్ల వరకు మీ బడ్జెట్ ఏదైనా సరే నెల్లూరు సిటీ లిమిట్స్లో మీకు ఎక్కడ ప్రాపర్టీ కావాలన్నా సరే వెంటనే మీరు స్క్రీన్ మీద వచ్చే మెంబర్స్కి కాల్ చేసేసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామని తప్పకుండా. Thank you for watching friends. Bye.